నేను ఇప్పటిదాకా అంచనా వేసిన దానికన్నా.
ఇంపార్టెంట్ నోటీస్ అందరికీ విజ్ఞప్తి ఏంటంటే స్టాల్స్ దగ్గర షాప్ కానీ బిజినెస్ షాప్ కానీ ఎవరు ఉండదు, ఓన్లీ స్టాల్స్ ఎక్కడైతే ఆపరేట్ చేస్తారో ఇక్కడికి మాత్రమే పర్మిషన్.
తల్లి ఎగిరే శక్తి లేదు బిడ్డ, ఎగిరే శక్తి కోసం తన
చేస్తుందో రూమ్స్లలో కూడా మిగతా స్టెప్ కానీ ఆడియో బాబు ఆటో ఆటో ఆటో
మమ్మల్ని తీస్తారా ఓన్లీ
మధుర మనోహర మంజుల సమయాన్ని ఈ మీకు స్వాగతం తెలిస్తూ ఒక మరొక డాన్స్ పర్ఫార్మెన్స్ చూస్తాం. వెన్నెల మరి ఏమో పగలు, వెన్నెల రాత్రి ఉండాలి, కానీ పగలే వెన్నెల వస్తే చుక్కలు ఎంత హాయిగా కనబడతాయి, చంద్రుడు ఎంత హాయిగా ఉంటాడో చూద్దాం. వెన్నెల మన కోసం చక్కటి నృత్య ప్రదర్శనాంశం. Audio please.
వాళ్ళందరి పేర్లు, వాళ్ళ ఫోన్ నెంబరు నాకు ఉంటాయి మేడం. కనెక్ట్ చేసి వాట్సాప్ అయితే అవన్నీ కానీ
అన్ని కూడా ఒకసారి డిస్ప్లే చేస్తే వాల్యూ ఉండదు. సో మీకు పెన్సిల్ తో చేశారా? ఓన్లీ this colour pencil అంతేనా? చాలా బాగా చేశారు. You frame this, frame frame చేయండి అంటున్నా. ఫ్రేమ్ ఇది మీ మీరు సేల్ చేయడానికి కూడా మీకు ఉంటుంది. తనకి అది ఉంది, ఆ ఫినిషింగ్ ఉంది దానికి. అన్ని చోట్ల ఫినిషింగ్ ఉంది అని మనం చెప్పరాదు. అది ఇక్కడ ఉంది ఒకటి, ఆ వెజిటబుల్ బాస్కెట్, అది మీరు చేశారా? ఆ స్టైల్ అది సేమ్ అని తెలిసిపోతుంది. ఆ అమ్మ, ఆ తల్లి కూడా అది మీరు చేశారా? అది మీరు ఎంకరేజ్ చేయాలి.
మీ అమ్మాయికి ఇచ్చింది మీతో ఆమెతో ఇప్పిస్తాను
ఇలాంటి పెయింటింగ్స్ స్కూల్లో కొన్ని అలా మనం చేయగలిగితే బాగుంటుంది. మనం లైక్ ఇప్పుడు ఈ యానిమల్స్ ఉంది కదా, దానికి ఫ్రేమ్ చేసి చాలా బాగా చేసింది. మీరే కలర్ కాంబినేషన్ అండ్ ఫినిషింగ్ మనము ఇట్లా ఎంకరేజ్ చేయాలి.
మేడం మీరు. అరే నేను మేడంతో మాట్లాడలే కాదు,
Thank you. నేను ఏం చేస్తాను?
నేను కోర్స్ డైరెక్టర్. ఎగ్జిబిషన్ ఏం దిక్కుండండి, ఎగ్జిబిషన్ ఉండకండి, ఉండకండి. రాముడు సార్ ప్లీజ్.
లేదు, ఇప్పుడు చేసింది అంటే this is very nice.
తెలియజేసేటువంటి ఆ చిత్ర నలభై రోజులుగా కుంచెలన్నీ ఒకే చోటకు జతకూడు ఒక కుంచె ఒక అద్వితీయమైన కూడా రంగులమయమైంది. విద్యార్థులందరూ కూడా ఈ నలభై రోజులు వారి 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 దైనందిన కార్యక్రమాన్ని మర్చిపోయారు. విద్య అంటే మనలో నిబిడీకృతమైనటువంటి సృజనాత్మకతను వెలుగా ప్రదర్శనలో మాట్లాడే ప్రయత్నం చేయాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అలాగే ఇక్కడ వివిధ రకాల అంశాలను బోధించినాం. అదే మనందరికీ కుట్టు మిషన్ మనం ఇమేజ్ కంపోజ్ చేయవచ్చు. కొత్త గ్రౌండ్ లో మన ద్వారా నలభై రోజుల కార్యక్రమం. ఉదయం పూట వీరందరూ కూడా చక్కగా థియరీ అంటే క్లాసులు వినటం, డాక్టర్స్ ఎంతో మంది శ్రమ.
Seven days of the week చేయొచ్చు.
ట్రైనింగ్ విద్యార్థులందరూ కూడా అందరూ
శ్రీనివాస్ ఉన్నారా? Things I want on the wall. I want this painting. నాకు ఇది ఫ్రేమ్ చేసి ఇవ్వండి. క్విల్లింగ్ టీచర్ ఎక్కడ ఉన్నారు? మీరు ఎక్కడి నుంచి నేర్చుకున్నారు క్విల్లింగ్? చాలా బాగా. ఇది కూడా మ్యాచ్ టూత్ పిక్స్.
కొంచెం దూరం వెళ్ళండి ప్లీజ్. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా ప్లీజ్.
అది మనకి ఒక కార్నివల్ చేసేటప్పుడు వాళ్ళ వాళ్ళ ద్వారా తయారు చేయించి మనము
ఎగ్జిబిట్స్ అనేది కనబడే విధంగా ఒక్క ఎగ్జిబిటర్ ఉండండి, ఎక్స్ప్లెయిన్ చేయండి. అది మంచి పిక్చర్ అయితే మిమ్మల్ని ఇన్వైట్ చేయబడతారు. దాన్ని కాపీ తీసుకొని మళ్ళీ ఒక స్పెషల్ ఎగ్జిబిషన్ పెడుతున్నాం. ప్లీజ్.
స్టేజ్ దిగాలి మిగతా వాళ్ళందరూ బాబు.
తుషారహార ధవళ యా వీణండితకరా బ్రహ్మాచ్యుత శంకర. ఆఫీసర్ గారు శ్రీనివాస్ గారు, అలాగే కృపారాణి గారికి, డాక్టర్ కృపారాణి గారికి, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుని వేదిక మీద రావాల్సిందిగా ప్రమీల ప్రమీల మేడంను, అలాగే ప్రమోద మేడంను మంకపదొడ్డ ఉన్న ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు ఇద్దరు కూడా వేదిక మీద మనందరి గట్టిగా చప్పట్లతో ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమంలో డిఎస్ఓ గారు శ్రీ జయపాల్ రెడ్డి గారు, అట్లాగే ఈ కార్యక్రమంలో మిల్కూరు శ్రీనివాస్ గారు సెక్టోరల్ ఆఫీసర్ కోరుతాం.
తొమ్మిది ఎనభై తొమ్మిది మా ఎనభై తొమ్మిది మంది మాత్రమే బాయ్స్. ఆరు అంత ఈ చాలా మంది వి- ఈ వీరందరికీ ఈ స- వివిధ సబ్జెక్ట్ లోపల శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈవినింగ్ ప్రాక్టికల్స్ ఉంటాయి. ఈ నలభై రోజు శిక్షణ కార్యక్రమం లోపల థియరీ పేపర్స్ రెండు ఉంటాయి. ప్రాక్టికల్ ఈ శిక్షణ కార్యక్రమం లోపల మీ
ఈనాటి కార్యక్రమంలో మనం తిరుమల డ్రాయింగ్ తెలుగు మీడియం అమ్మాయిని
నా తోటి ఛాత్రోపాధ్యాయులందరికీ నమస్కారములు. ఈ సభ ఈ సభ.
మాట మనలో హిడెన్ టాలెంట్ ఉంటుందండి అందరిలో కూడా.
Of this T T C C course. Before joining this, I had expectation to improve my skills, gain knowledge and connect with friends. After this, wh- what I received is more than that what I had expected. This course has been a journey of personal and professional. We delved into a wide range of topics from effective lesson planning, classroom management to innovate teaching strategies. One of the most impactful lessons I had learned was importance of student-centered learning, how we explored how to create student-friendly environment. Another major, the role of reflection through peer feedback and self-assessment. This course also emphasized collaboration, and I must say the camaraderie we built here was extraordinary. Exchanging of experience, uh, sharing of our experience, exchanging ideas, and supporting each other created a powerful sense of community. It reminded me that as educator, we are never alone in this journey. Now I sum up my speech with a poetry. Now we are ready, full of cheer, to start our teaching on loud and clear. With kind hearts and open minds, we will light the way for those who find. Thank you, our authorities, facilitators, mentor, and my fellow participants. Each and everyone played a vital role of, in this journey. Thank you, everyone.
Thank you very much. Thank you. ఒక ఇన్స్పిరేషన్.
శిక్షణను పూర్తి చేసుకుని చక్కటి ఒక అవకాశాన్ని అందిపుచ్చుకున్నటువంటి మనమంతా రేపు కాబోయే తరంలో ఒక మంచి మన యొక్క కళని నైపుణ్యాన్ని ప్రదర్శించేందుకు ఒక సర్టిఫికెట్ అనేది మీకు తోడ్పడుతుంది. అదేవిధంగా రాబోయే రోజులలో మీరు మంచి ఒక కళా నైపుణ్యం ఉన్నటువంటి వ్యక్తులుగా తీర్చిదిద్దబడి సమాజంలో ఒక మంచి గుర్తింపును తీసుకువస్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా మంచి చక్కటి ప్రదర్శన కూడా మీరు అందరు ఇచ్చారు. దాదాపుగా మీ ఇండ్లకు చాలామంది రకరకాల ఏజ్ గ్రూప్ వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి మీ ఇండ్లకు ఒక నలభై ఐదు రోజులు దూరంగా ఉంటూ ఈ శిక్షణని పూర్తి చేసుకున్నటువంటి మీ అందరికీ అభినందనలు. చాలా ఓపికతో ఈ శిక్షణ పూర్తి చేసుకున్నట్టుగా మాకు తెలిసింది. మీ అందరికీ మా యొక్క అభినందనలు. Thank you, thank you madam. ఈ కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
కమ్సూన్ తొందరమ్మా, గట్టిగా చప్పట్లు అభినందనలు తెలియాల్సిందిగా అమ్మాయికి శ్రావ్యకు తెలియజేస్తూ, తర్వాత మనం ఎండ్ ప్లాస్టిక్ ఆనందరావు, తర్వాత తర్వాత థర్డ్ ప్లేస్ దీక్షిత, తర్వాత ఇక్కడ గోడల మీద ఆర్ట్ వేసినటువంటి గోరిత్యాల రజిత ఉందా? రజిత. తర్వాత మీనా. దయచేసి ఆగండి. ప్రత్యేకంగా చిత్రాలు మాట్లాడాలట. ఎవరి చిత్రాలు దీన్ని చాక్ పీస్ మీద ఆర్ట్ చేసి అందిస్తున్నారు చిన్నారి. ఒకసారి మరి వారికి.
చాలా చక్కగా ఈరోజు టీచర్స్ ట్రైనింగ్ మీరు తీసుకున్నారు. ముఖ్యంగా టైలరింగ్ అండ్ డ్రాయింగ్ అంటున్నారు, కానీ టైలరింగ్ అండ్ డ్రాయింగ్ పేరుతో ఈరోజు దాదాపు ఏ స్టాల్ చూసినా ఒక ఇరవై ముప్పై రకాలు క్రాఫ్ట్స్ నాకు కనపడింది. So thanks to all of you. Big round of applause for all of you. Extra curricular versus curricular అని మన స్కూల్ ఎడ్యుకేషన్లో ఒక డిబేట్ ఉంటుంది. సో కరిక్యులర్ మీద టైం స్పెండ్ చేయాలా, ఎక్స్ట్రా కరిక్యులర్ మీద టైం స్పెండ్ చేయాలా అనేది ఒక డిబేట్ ఉంటుంది జనరల్గా. కానీ చిన్నప్పటి నుంచి నాకు, నేను ఇప్పుడు ముప్పై దాటాను కాబట్టి, అంటే ముప్పై కన్నా కొంచెం ఎక్కువ దాటాను కాబట్టి, నేను ఒక అభిప్రాయం నుంచి, నా అభిప్రాయం నుంచి నేను చెప్పగలుగుతాను, ఎక్స్ట్రా కరిక్యులర్ లేకపోతే కరిక్యులర్కి విలువ ఉండవు. ఇది మాత్రం మీరు గమనించాలి.
ఎవరైనా soft skills, arts, crafts, sports, theatre, different different performing arts ఏదైనా ఉండొచ్చు. దాంట్లో ఎవరికైనా స్కిల్స్ ఉంటుంది, నైపుణ్యం ఉంటుంది, తప్పకుండా వాళ్ళు వాళ్ళు కరిక్యులర్లో కూడా అంటే అకాడమిక్స్లో కూడా పెడగాజీలో కూడా చాలా బాగా పర్ఫామ్ చేస్తారు. సో మీరు ఇది చూసి ఉండొచ్చు, మంచి మంచి న్యూరో సర్జన్, మ్యూజిక్ ఎక్స్పర్ట్స్ ఉంటారు, మ్యూజిక్లో ప్రాడిజీ ఉంటారు, లేకపోతే మంచి ఆర్ట్ చేస్తారు. పెద్ద పెద్ద సర్జన్స్, పెద్ద పెద్ద సర్జరీ చేసిన వాళ్ళు ఆర్ట్లో, క్రాఫ్ట్స్లో వాళ్ళకి బాగా నైపుణ్యం ఉంటుంది. ఎందుకంటే ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్ అంటే the highest form of art, craft, music, performing arts. ఇది highest form of neuromotor coordination అంటారు దానికి. అంటే చదువు అంటే ఎవరైనా చదవగలుగుతారు, ఎవరైనా చదివితే వాళ్ళకి చదువు వస్తుంది. కానీ మనకి ఇలాంటి నైపుణ్యం, సాఫ్ట్ స్కిల్స్ అందరూ అన్నీ చేయలేరు, అందరూ అన్నీ చేయలేరు, చేయగలుగుతారు. కానీ ఆ ఫినిషింగ్ టచ్, ఆ వావ్ ఫ్యాక్టర్ కొంతమందికి మాత్రం వస్తుంది. వందలో ఒక ఇద్దరికి ముగ్గురికి మాత్రం వస్తుంది. అందరూ ఈరోజు కూడా చాలామంది చాలా బాగా చేశారు, కానీ కొంతమంది చేసిన చేసిన ఎఫర్ట్స్ బాగా అవుట్ షైన్ అయి బయటికి కనపడుతుంది. అది ఎట్లా అవుతుంది అంటే ఒకటి న్యాచురల్ యాప్టిట్యూడ్, సెకండ్ ఏంటంటే hard work, hard work. So plus ఇంకొకటే, మీరు ఇంత దూరం వచ్చారు, ఆన్లైన్ అప్లై చేసి ఆ దూరదృష్టి మీకు ఉంది అని మిమ్మల్ని అభినందిస్తున్నాను. ఎందుకంటే మన మన రాష్ట్రంలో ఐదు చోట్ల, ఐదు జిల్లాలో ఇలాంటి ట్రైనింగ్లు నడుస్తుంది. పోయినసారి కూడా నేను ఈ టీచర్స్ ట్రైనింగ్ చూశాను. కలెక్టరేట్లో చివరి సమావేశం మనం ఏర్పాటు చేయడం జరిగింది. చాలామంది దాంట్లో పాల్గొన్నారు. వాళ్ళతో వాళ్ళతో కలుస్తూ మాట్లాడుతూ నేను పలు రకాల అంశాలు నేర్చుకోవడానికి నాకు అవకాశం వచ్చింది. సో ఈసారి కూడా నేను ఎంతమంది మీరు ప్రదర్శించిన ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ చూస్తే నేను కూడా ఒక పది ఐడియాస్ నేను తీసుకెళ్తాను. నా ఇంట్లో కూడా నేను దాన్ని ఉపయోగించడానికి ప్రయత్నం చేస్తాను. సో ఈ దూరదృష్టిలో మీరు ఇంత దూరం వచ్చారు అంటే ఖచ్చితంగా ఇంకా దాన్ని సద్వినియోగం చేస్తూ ఇది కంటిన్యూ చేయాలనేది నేను కోరుకుంటున్నాను. ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ అంటే ఏదో ఒక ఏదో ఒక పదవి, ఒక క్రాఫ్ట్ టీచర్ పదవి మీకు వస్తే వస్తేనే మీరు ఏదో ఒక విజయం సాధించినట్టు కాదు. This is a life skill, life skill ఇది. మీరు ఏ మీరు ఏ వృత్తిలో పోయినా, ఏది మీరు చేసినా, ఒక ఫైన్ ఆర్ట్స్, ఒక ఫైన్ స్కిల్ మీరు నేర్చుకున్నారు అంటే ఖచ్చితంగా you will outshine in wherever you are performing, whatever you are performing. So కాబట్టి ఇక్కడ వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా నా రిక్వెస్ట్, మీరు ఇది కంటిన్యూ చేయాలి. వాస్తవం కూడా మీ అందరికీ తెలుసు, ఒక బ్యూటిషియన్ కోర్స్ చేస్తే బేసిక్ ఏంటి, ఫస్ట్ ఏం స్టార్ట్ చేస్తారు? బేసిక్ ఐబ్రోస్. కానీ వంద మంది ఐబ్రోస్ చేస్తే ఇద్దరు మాత్రం సరిగా చేయగలుగుతారు, మిగతా అంతా వేస్ట్. అవునా కాదా? అవునా కాదా? మీరు ఎన్నో ఫేషియల్ చేసి, ఎన్నో మసాజ్ చేసి, ఎన్నో బ్లీచింగ్ చేసి ఐబ్రోస్ కోతిలాగా ఉంటే మంచి కనపడతారా? కాదు కదా. కానీ మిగతా అంత పక్కన పెట్టి ఐబ్రోస్ సరిగా ఉంటే ఫేస్ అందంగా కనపడుతుందా కాదా? That is the basic, that is the hardest. వంట చేస్తున్నాము, అవునా కాదా? వంటలో అంతకన్నా కష్టం ఏంది? ముందుగా వంట చేస్తాము అమ్మ అని చెప్తే అమ్మ ఏం నేర్పిస్తుంది? ఏం నేర్పిస్తుంది? చాయ్ పెట్టడం. వంద మంది చాయ్ తయారు చేస్తే ఐదుగురు మాత్రం మంచి చాయ్ ఇవ్వగలుగుతారు, లేకపోతే ఇవ్వలేరు. అవునా కాదా? చాయ్ తాగిన వాళ్ళు, చాయ్ షౌకీన్ ఉన్న వాళ్ళు రెండు సార్లు డేలో చాయ్ తాగితే ఆ రెండు కప్పు చాయ్ సరిగా ఉంటేనే తాగుతారు, లేకపోతే పక్కనే పెడతారు. చాయ్ అందరూ చేస్తారు, కానీ మంచి చాయ్ చాలా తక్కువ మంది చేస్తారు. Basic but hardest. So skill ఏదైనా ఉన్నా కూడా బేసిక్ is the hardest. దాని నుంచి మీకు గుర్తింపు ఉంటుంది. ర్యాండమ్ శాంప్లింగ్ చెప్తారు కదా, ఒక కాటన్లో కాటన్లో గుడ్డు వస్తుంది, కిరాణా షాప్లో గుడ్డు గుడ్డు వస్తుంది. సో ఒక డబ్బా ఓపెన్ చేసి ఏదో ఒక గుడ్డు, మీ ఇష్టమైన గుడ్డు మీరు పిక్ చేస్తే ఆ గుడ్డు మంచి ఉంటే ఆ కిరాణా షాప్ నుంచి మీరు హోల్సేల్గా తీసుకుంటారు, లేకపోతే తీసుకోరు. Art and crafts is like that. మీకు జీవితంలో ఎప్పుడు కూడా ఒక పా పెద్ద ఎగ్జిబిషన్ పెట్టుకోవడానికి రాదు, కానీ ఎవ్రీ డే మీరు ప్రాక్టీస్ చేస్తూ, ఎవ్రీ డే మీరు మంచి ర్యాండమ్ శాంపుల్ని తయారు చేస్తూ పోతే తప్పకుండా ఒక పర్ఫెక్ట్ శాంపుల్ మీరు తయారు చేయగలుగుతారు. One day it will be appreciated. అది మాత్రం మీరు గమనించాలి. దానికోసం బేసిక్స్ మీద ఎంత హార్డ్ అయినా బేసిక్స్ మీద మీరు మీరు ఫోకస్ చేయాలి, నేర్చుకోవాలి. ఒక వంద ప్రదర్శన అయినా కూడా దాంట్లో two or three will always outshine. ఆ అవుట్ షైన్ చేయడానికి ఎఫర్ట్ అవసరం లేదు, ఎఫర్ట్ అవసరం లేదు. ఏం అవసరం? ఎఫర్ట్ అవసరం ఉండకపోతే ఏం అవసరం? ఎక్స్ట్రా ఎఫర్ట్ అవసరం. ఎఫర్ట్ అందరూ పెడతారు, ఎఫర్ట్ అందరూ పెడతారు. ఎవరైనా ఎక్స్ట్రా ఎఫర్ట్ పెడతారు వాళ్ళకే మాత్రం ఆ ఫినిషింగ్ వస్తుంది. ఇప్పుడు చాలామంది స్కూల్లో చదివి